Megastar Chiranjeevi నట వారసుడిగా అరంగేట్రం చేసిన తనదైన నటనతో టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకటిగా కొనసాగుతున్న mega power star Ram Charan. అయితే చరణ్ తాజాగా నటిస్తున్న చిత్రం Rangasthalam 1985. సుకుమార్ దర్శకత్వంలో 80వ శతాబ్దంలో జరిగిన కథతో తెరకెక్కుతున్న ఈ చిత్ర షూటింగ్ తుది దశకు చేరుకుంది. సుకుమార్ గత చిత్రం నాన్నకు ప్రేమతో బంపర్ హిట్ అవ్వడంతో ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే రామ్ చరణ్ సరసన సమంత కథానాయికగా నటిస్తుంది. హీరో ఆది పనిశెట్టి, యాంకర్ అనసూయ కీలక పాత్ర పోషిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమా ఫస్ట్ లుక్ తప్ప ఏ విధమైన అప్డేట్ ఇప్పటి వరకు తీసుకురాలేదు. అయితే ఈ సమయంలో మెగా అభిమానులకు శుభవార్త తీసుకొచ్చింది చిత్ర యూనిట్. Rangasthalam 1985 teaser release చేయడానికి డేట్ ప్రకటించేసేసింది. అయితే ఈ నెల 24న సాయంత్రం 4:15 టీజర్ను విడుదల చేస్తున్నారు. చాలా కాలంగా షూటింగ్ దశలో ఉన్న సినిమాను చూసేందుకు మెగా అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ చిత్రాన్ని సమ్మర్ కానుకగా మార్చి 30న రిలీజ్ చేస్తున్నారు చిత్ర బృందం. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. చూస్తూనే ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసమే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రంగస్థలం గురించి లేటెస్ట్ అప్డేట్ కూడా ఏమాత్రం కనుక మిస్ కాకూడదని అనుకుంటే మన Today Poster ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.